నేత కార్మికులు, మహిళల ఆర్థిక సంక్షేమానికి పూర్తి సహకారం అందిస్తానని జిల్లా కలెక్టర్ కె హైమావతి అన్నారు. గురువారం ఐడిఓసి సమావేశ మందిరంలో జిల్లా చేనేత మరియు జౌళి శాఖ అధికారులతో నిర్వహించిన జాతీయ చేనేత దినోత్సవ వేడుకల్లో జిల్లా కలెక్టర్ కె హైమావతి విశిష్ట అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమంలో మొదటగా చేనేత ప్రతిజ్ఞ చేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ, మన గత నాగరికతను ఆనవాళ్లు మనం వేసుకునే వస్త్రాలేనని, ఒక చీరను తయారు చేయడం వెనుక ఎంతో మంది కృషి కష్టం దాగి ఉందని, ఒక చీరను తయారు చేయడంలో మీ సేవలు చిరస్మరణీయంగా నిలిచిపోతాయని అభివర్ణించారు. నేతన్నల సంక్షేమం, అభివృద్ధి కొరకు మీరందరూ కలిసి సొసైటీలను ఏర్పాటు చేసుకోవాలని, అందుకొరకు ఎలక్షన్ నిర్వహించుకోవాలని సూచించారు. ఈ సొసైటీలు కొందరి కొరకు కాకుండా నేత వృత్తిపై ఆధారపడి జీవిస్తున్న వారి సంక్షేమం కోసం పనిచేయాలని కోరారు. జిల్లాను గొల్లబామ ఉత్పత్తులకు బ్రాండ్గా నిలపడంలో మీరందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రతి నేత కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పించే విధంగా ప్రస్తుత మార్కెట్ ట్రెండ్కు అనుగుణంగా ఉత్పత్తులు రావాలని, ఇందుకొరకు జాతీయ ఉత్పత్తి సంస్థల సహకారంతో అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి నూతన వస్త్రాలను ఉత్పత్తి చేయాలన్నారు. ఇందుకొరకు ప్రభుత్వం తరపున తన పూర్తి సహకారాన్ని అందిస్తామని హామీ ఇచ్చారు. ఇకపై ప్రతి సోమవారం నేను కాటన్ వస్త్రాలను ధరించడంతో పాటు జిల్లా యంత్రాంగం కూడా కాటన్ దుస్తులు ధరించేలా చూస్తానని తెలిపారు.